రెడీయా? ఈరోజు గత మూడు నాలుగు రోజులుగా జరిగినటువంటి తుఫాను వల్ల ఈ ప్రాంత రైతులు చాలామంది నష్టపోయారు. ఇవాళ మార్నింగ్ కలెక్టర్ గారు, రామాంజనేయులు గారు, ఎమ్మెల్యే గారు, మేము వెళ్ళి ప్రత్తిపాడు, అదేవిధంగా వేరే ప్రాంతాల్లో ఫీల్డ్ విజిట్ చేసి వచ్చాం. ఇప్పుడు అధికారులతో కూర్చొని టోటల్ క్రాప్ ఎస్టిమేషన్స్ ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏ విధమైనటువంటి కాంపెన్సేషన్ ఇస్తూ ఉన్నారు అనే దాని మీద రివ్యూ చేసాం. ఇందులో మూడు ఆస్పెక్ట్స్, ఒకటి హార్టికల్చర్, రెండోది అగ్రికల్చర్, మూడోది సిసిఐ కాటన్. ఈ మూడు ఇష్యూస్. హార్టికల్చర్ తీసుకుంటే ఈ లాస్ అయిన బనానా, టర్మరిక్, వెజిటబుల్స్, ఫ్లోరికల్చర్, వీటిల్లో వాళ్ళకి టోటల్ కాస్ట్ కల్టివేషన్కి ఎంత అవుతుంది, మనం లాస్ ఎంత పే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు సపోజ్ బనానా అయితే thirty five thousand rupees per hectare pay చేస్తూ ఉన్నాం, Turmeric thirty five thousand rupees per hectare pay చేస్తూ ఉన్నాం. ఈ క్రాప్ లాస్ కాకుండా central government schemes, state government sixty forty తోటి కొంత ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేటువంటి అమౌంట్స్ ఉన్నాయి. అంటే సపోజ్ టర్మరిక్ తీసుకుంటే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అడిషనల్గా వచ్చే అవకాశం ఉంది. అంటే థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మనం loss plus fifty thousand input subsidy, అంటే ఎనభై ఐదు వేల రూపాయలు పర్ హెక్టార్కి టర్మరిక్ ఫార్మర్కి ఇప్పుడు నష్టపోయిన వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. వీటిలో ఎక్కడా ల్యాప్సెస్ లేకుండా వీటిని సిస్టమేటిక్గా అప్లోడ్ చేసి ప్రాపర్ అసెస్మెంట్, అంటే ఇప్పుడు హార్టికల్చర్ వచ్చేటప్పుడు దాదాపు యాభై మంది విలేజ్ అసిస్టెంట్స్ ఉన్నారు, హార్టికల్చర్ అసిస్టెంట్స్. వీళ్ళు హండ్రెడ్ విలేజెస్లో ప్రాపర్ సర్వే చేసి ఫాస్ట్గా అది ఇవ్వటం ఒకటి. అదేవిధంగా అగ్రికల్చర్లో ఇక్కడ ప్యాడీ ఎంతవరకు దాదాపుగా two thousand five hundred hectares submerge అయిపోయింది. ఈ సబ్మర్జ్ అయిపోయిన వాటిని కూడా కొంత జనరస్గా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు నష్టపోయారు కాబట్టి జనరస్గా దాన్ని అసెస్ చేసి ఫాస్ట్గా సబ్మిట్ చేస్తే సెంటర్ నుంచి కొంత రిలీఫ్ ప్యాకేజ్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి రెండు కాకుండా ఇప్పుడు సీసీఐ వాళ్ళు కాటన్ ఇప్పుడు మీ ఎంఎస్పి ప్రైస్ వచ్చేటప్పటికి ఎనిమిది వేల నూట పది రూపాయలు తీసుకొచ్చారు. ఇందులో మళ్ళీ సైక్లోన్ వీటన్నిటి వల్ల మాయిశ్చర్ కంటెంట్ పెరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని టెక్నాలజీ రిలేటెడ్ యాప్లో రిజిస్టర్ అయ్యేటువంటి ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. వాటినన్నింటినీ ఫాస్ట్గా రిజాల్వ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఫార్మర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేసి మ్యాక్సిమం కాటన్ ప్రొక్యూర్మెంట్. ఇప్పుడు సీసీఐ అనేది ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఫార్మర్స్ని సపోర్ట్ చేయడానికి, it is not for business interest అనేది మరొకసారి గుర్తు చేస్తూ, ఎక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంత రైతులకి కూటమి ప్రభుత్వంలో అన్యాయం జరగకుండా మ్యా ప్రకృతి సహకరించకపోయినా కూడా ప్రభుత్వం సహకరించే విధంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రివ్యూ తీసుకున్నాం. అధికారులు, కలెక్టర్ గారు అందరూ కూడా యాక్చువల్గా చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ మరొకసారి నేను పత్రికా ముఖంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
Sir, ఇప్పుడు వ్యవసాయ పంటలకు సంబంధించి పత్తి, మిరప, కొన్ని చోట్ల మిరప కూడా ఉన్నదండి, అవి దెబ్బతిన్నాయి.
నేను మాట్లాడు రండి.
అలాగే వరి, మీరు అరటికాయ ఇలా చెప్పారు సార్. వాటితో పాటు ఈ కూరగాయలు వేసిన కూడా నష్టపోతున్నారు. కౌలు రైతులు బాగా దెబ్బతినే విధంగా ఉన్నది ఈ సంవత్సరం. అప్పటికే అతిగా వర్షం. ఇంతవరకు ఎంత నష్టం జరిగింది గుంటూరు జిల్లాలో వరి?
ఇప్పుడు వరి వచ్చేటప్పటికి మీరు దాదాపుగా ఎనభై తొమ్మిది వేల హెక్టార్లు క్రాప్ వేస్తే, మొన్న టూ డేస్ బ్యాక్ మొదటి రోజు చూస్తే ఇరవై నాలుగు వేల హెక్టార్లు సబ్మర్జ్ అయ్యింది. అదే ఈ నిన్నటి చేస్తే రెండు వేల ఐదు వందల హెక్టార్లు సబ్మర్జ్ అయింది. ఈరోజు థర్డ్ డే తర్వాత ఇంకా వాటర్ కొంచెం రిసీడ్ అయ్యి ఫిఫ్టీన్ హండ్రెడ్ హెక్టార్స్ వరకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయినా కూడా దీన్ని జనరస్గా చూసి, ఎందుకంటే ఎస్టిమేషన్ మనం ఫాస్ట్గా చేసి పంపిస్తున్నాం కాబట్టి ఒక్కోసారి నాలుగైదు రోజులు అయిన తర్వాత కానీ మనకు టోటల్ డ్యామేజ్ ఎంత అనేది తెలియదు కాబట్టి నిన్న ఈరోజు ఉన్నటువంటి సబ్మర్జీ వాల్యూస్ తీసుకొని చేయమని చెప్పాము మేము ఈరోజు అధికారులు. మీరే
చెప్పేశారు.
కలెక్టర్ గారు మీరు మాట్లాడతారా? Good, okay, thank you.